అంకమ్మ సాంగ్యంలోని తొలి కణుపుకు చెందిన రెండవ వంతులో అంకమ్మ తల్లి సకల లోకాలను పుట్టించడము, బ్రహ్మ విష్ణు మహేశ్వరులనే ముమ్మూర్తులకు మూడు లోకాలను పుట్టించి ఇవ్వడము, ముమ్మూర్తులను పెంచి పెద్ద చేయడము, వారిలో ఒకరైన శివుడిని మోహించి అతనికి తన కోరికను తెలపడము వరకు విన్నారు మీరు. ఇక ఈ మూడవ వంతులోకి రండి వెళదాం. అమ్మవారి కోరికను వినిన శంకరుడు తత్తరపాటుతో “తల్లీ, నువ్వు అమ్మవు కదా, కొడుకునైన నాతో ఇట్లా పలకవచ్చునా” అన్నాడు.
ఈశ్వరుడు గమనించి అమ్మో ఓ శక్తే శాంభవే, ఆ అమ్మా తనయులంతగానెవరైనా తగ కోరుకుందురా, అమ్మా తల్లివి కావలే మాకు.
తల్లి కావలే మాకు.
అమ్మా తల్లివి కావలే మాకు, నీకు తగదు తగదు తగదమ్మా ఈ కోరిక తగదమ్మా తల్లో. తనయులను ఏ తల్లులైనా కోరుదుర భువియందో. ఆహం ఓ తల్లి ఎనవమ్మో, అమ్మా వందనము నీకో. ఆహం ఆ తగదమ్మ ఈ బుద్ధి, అమ్మా తల్లివి మాకు. ఆహం
నేను నీకు తల్లినెట్లవుతాను?
ఈశ్వర,
నాకు తారతమ్యాలు తెలియవనుకుంటున్నావా?
తారతమ్యలు వరస వాదులు తారతమ్యము నాకు నీకు చెప్పేటువంటి వాడువా?
నేను పుట్టించినది గుడ్లను. వాటిలోని ఒక గుడ్డు నుండి మీరు పుట్టినారు. మీకు ముగ్గురికి ఆ గుడ్డే తల్లి అవుతుంది.
అవును తల్లి, నువ్వు మాకు తల్లివి కదా, నువ్వు కదా మమ్మెత్తి పెంచినది.
నువ్వు నాకు మనుమడి వరస అవుతావు అన్నది అమ్మవారు.
ఓరి ఈశ్వర, నేనెట్ల తల్లిను? ఓరి మీరు నాకెట్లు తనయులు?
ఆహం
మీరు నాకెంత తనయులు?
తారతమ్యము నాకు ఈశ్వర మీరు తెలిపెదరా. ఆహం
మీరు తెలిపెదరా?
మీరు చెప్పిన ఎట్లో ఈశ్వర నేను తెలిపెదను ఇనుము.
నేను తెలిపెదను వినుము.
మిగిలిన ఒక్క గుడ్డులో మీరు ముగ్గురు కలిసో ఈశ్వర ఉద్భవించినారు.
మీరు భవించినారు.
ఆ గుడ్డు నాకు బిడ్డ ఈశ్వర, మీకు గుడ్డు తల్లిగానేమో. ఆహా
నాకు బిడ్డ
నాకు మనముల మీరు ఈశ్వర నమ్ము నా మాట రే. ఆహా
ఆ మాటతో శంకరుడు ఆలోచనలో పడినాడు.
మనుములను మనుమాడ మగధీరతందురు.
ఈమె నన్ను వదిలేటట్లు లేదు, సలహా చెప్పడానికి బ్రహ్మ విష్ణువులు దగ్గరలేరు అనుకుని ఒక ఉపాయం తోచగా అమ్మవారితో “అమ్మా నాకు కాస్త తడవు కావాలి” అన్నాడు.
నాకు మనవలు కావాలి కానీ వరస వావిలు ఎత్తుకుంటే మీరు తనయులు ఎట్లవుదురయ్యా? మీరా నాకు వరస తెలపడం? ఆటపాటలకైనా అమ్మగారు కొన్ని హద్దులుండాలు.
కొన్ని హద్దులుండాలో.
ఆహా ఏ పని బాటలకునైనా అమ్మలారా ఒక పద్ధతి ఉండాలు.
కొన్ని పద్ధతులుండాలో.
ఆ వేళ పాలుండవలెను అమ్మా ఏ పనులకైనా. ఆహా
ఏ పనులకైనా
ఏ పట్టపొగలే ఇంత అమ్మా నీకు పట్టేలనమ్మో. ఆహం
నీకు పట్టేలనమ్మో.
ఆ వివధి కావాలి నాకు ఓ వెలదిరో వినుమో.
ఆహం
వ్యవధి కావాలి మాకు.
అప్పుడు అమ్మవారు 3 నాళ్ల తడవుని ఇచ్చి పోయిరమ్మనింది శంకరుడిని.
ఈశ్వర ఏమన్నావు మళ్ళీ 3 రోజులు నీకో ఈశ్వర వ్యవధి విచ్చెదను.
వ్యవధి ఇచ్చెదను.
వెళ్ళి రావు ఈశ్వర, 3 రోజులకు నీవు ఏ ఊరికైనా ఆహం
ఎటులనైనా పోవుడు.
కాశీకేగవలినా ఈశ్వర, లేదు కంచికేగవలినా. ఆహా
కంచికే కావలనా?
ఆ మధురకేగవలినా ఈశ్వర, మరివేగ కైలాసమే గవలినా. ఆహం
కైలాసమే కావలనా?
అమ్మవారిచ్చిన అనుమతితో ఊపిరి పీల్చుకున్న శంకరుడు ఒక్క పరుగున సత్యలోకానికి చేరుకున్నాడు.
అక్కడికి కైలాసం పోయి అక్కడ దాకా పోయి చూసి, నా కోసంగా కైలాసాన్ని సృష్టించినావు అని చెప్పావు కదా.
బ్రహ్మను చూసి, బ్రహ్మదేవా, మనకు ముప్పుతిప్పలు వచ్చిపడినాయి అని పెద్దగా అరచినాడు.
బ్రహ్మదేవుడికి సత్యలోకము, దేవుడికి వైకుంఠము, నాకు కైలాసము చూసి
ఉలిక్కిపడి లేచిన బ్రహ్మ చెమటలు కక్కుతూ వచ్చిన శంకరుణ్ణి చూసి ఆతృతగా ఎదురొచ్చి ఏమి జరిగిందని అడిగినాడు.
3 రోజుల తర్వాత వస్తా.
అందుకు శంకరుడు జరిగిన సంగతిని అంతా వివరించి చెప్పినాడు.
వస్తావా? చేతులే చెయ్యేసో. ఆ విధంగా ఈశ్వరుడు పరుగు పరుగున లేసే అయ్యా పరుగిడ సాగే.
పరిగడ సాగే.
కుందేటిల కోనా దేవా అయ్య కులకబేలానో. ఆహం
అగుల వేలానా.
నిమిషాన వేగ్రానా ఎలా రారే ఆ బ్రహ్మలోకమునకు సత్యలోకమునకు పయనముగాయి. ఆహం
బ్రహ్మలోకమునకు
పరుగు పరుగున పోయో రే. ఏడు ఎట్ల పోయినాడు తెగ పెరుక్కున్న పిట్ట కదా, పోయి నిలువుని పైన పడ్డట్టుగా పోయి ఏమంటున్నాడు?
అవును, ఉచ్చుల్లో పెట్ట. ఏమంటున్నాడు?
అయ్యో
ఓ బ్రహ్మదేవా,
బ్రహ్మదేవా బ్రహ్మదేవ ఓ బ్రహ్మదేవ,
ఓ బ్రహ్మదేవో,
అయ్యా బ్రహ్మదేవా, మనకు తిప్పలు వచ్చి పడ్డాయి నాయన, తీరు లేకుండో ముప్పు వచ్చి పడ్డది మనకు మోహంబుల. ఆహం
తిప్పలు చేపడ్డాయి మనకు.
బ్రహ్మదేవా బ్రహ్మదేవా నఖముఖముల బ్రహ్మదేవా, నా మాట వినవా?
అవునవునవును.
ఈ ముప్పు కలిగను మనకు అంతకాలము వచ్చే బ్రహ్మదేవా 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 అంతా అరుస్తూ బిగ్గరగా పోయి పైన పడబోగా తత్తరపాటున లేచినాడు బ్రహ్మదేవుడు.
బ్రహ్మదేవుడు లేచి
లేచి ఎదురుగా వచ్చి ఈశ్వరుని కౌగలించుకొని చూస్తే ఒళ్ళంతా చెమటల బట్టి ఉన్నది.
తడిచి
అదిరిపోయినట్టున్నాడే, ఏదో తరుముకున్నట్టుంది ఈశ్వరుడు అని ఈపున చరిసి, ఈశ్వర ఏంటి నువ్వు ఉండా తీరేంది, ఒళ్ళంతా చెమటలు బట్టి ఉన్నాయి, దడబెడలాడుతున్నావు, అడావుడిగున్నావు, గుండె దడ తెచ్చయింది ఏంది అనగా అప్పుడు చెబుతూ ఉన్నాడు, బ్రహ్మదేవో నా నోటితో నేను ఏమని పలుకగలను?
ఏదో జరిగింది ఏదో హడావుడిగా ఉన్నావు, ఏమని? నేను ఏమని పలికేదో
అయ్యా కడుపార కనిపించి బ్రహ్మదేవా కాటేసినట్లు ఆదిశక్తి నన్ను అతులి తలచేసి ఆ
కాటేసినట్లు.
బ్రహ్మదేవా నా నోటితో నీకేమని చెప్పుదును? ఆ ఆదిశక్తి శక్తిమయి శక్తి శాంభవి నన్ను ప్రేమించమని నన్ను భోగించమని చెప్పగా ఆ మాట విన్నాడు బ్రహ్మదేవుడు.
బ్రహ్మదేవుడు.
ఆ మాటలు వినిన బ్రహ్మకు కూడా ఏమి చేయాలో తోచలేదు. ఇద్దరూ కలిసి వైకుంఠంలోని శ్రీమన్నారాయణుడి దగ్గరకు పోవాలని అనుకుని పయనమైనారు.
నలుముఖాల బ్రహ్మకు నాలుగు బుర్రలుంటాయంట.
నాలుగు.
ఆ నాలుగు బుర్రలతో కూడా ఆలోచించితే ఇది విపరీత కాలానికి ఈ విపరీత బుద్ధి వచ్చింది అని ఆలోచించి ఏమి తోచక, ఈశ్వర నాకు కూడా ఏం తోచడం లేదు, ఎడ చేద్దాం అన్నాడు.
విపరీత బుద్ధి వచ్చింది
ఈయన నువ్వే ఎడ చేద్దాం అంటే మన నేనేం చేసేది అన్నాడు ఈయన. అట్టయితే మన ఇద్దరం కలిసి శ్రీమన్నారాయణమూర్తి కాడికి వైకుంఠం వెళ్దాం పదమని అక్కడ నుంచి వైకుంఠము పరుగుపెడుతున్నారు.
విష్ణు కాడికి. ఎట్లా?
ఆ పోతూ ఉన్నారు ఎలారా, ఆ బ్రహ్మ ముందుకు పోతూ ఉన్నాడు, బ్రహ్మెనక శివుడు. ఆహా
పోతూ ఉన్నారు.
బ్రహ్మదేవుని వెంట ఎలారో ఆ శివుడు వెళుతున్నాడు. ఆహా.
నాలుగవ వంతు కథతో మరలా కలుద్దాం.